నమస్కారం అండి.
నమస్కారం.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
Dhyana Ramana ఛానల్కి స్వాగతం. నా పేరు రమణ, తన పేరు ధ్యానలక్ష్మి. యాక్చువల్గా మేము గత ఇరవై ఐదేళ్ళ నుంచి కూడా స్వామి మైత్రేయ గురుజీ స్వామి మైత్రేయ గారిని ఫాలో అవుతున్నాం. ఆయన మాకు అన్ని సర్వం అంటే ఆసనాల నుంచి మొదలుపెట్టి ఆసనాలు, శ్వాసాయామ, ప్రాణాయామ, ఫుడ్ ఎలా తీసుకోవాలి, ధ్యానం, సమాధి స్థితి గురించి, అలాగే ఆత్మసాక్షాత్ గురించి ఎన్నో మేము ఇరవై ఐదేళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాం. అవి మేము మా లైఫ్ స్టైల్లో ఇంప్లిమెంట్ చేసాం కూడా. యాక్చువల్ ఆనంద అల్టిమేట్ రిజల్ట్ ఏంటంటే ఆనందంగా ఎలా ఉండాలి. మనుషులకి ఏంటంటే ఎన్నో పరిస్థితులు వస్తాయి జీవి జీవితంలో. అవన్నిటినీ యాక్చువల్ అందులో కలిసిపోతే దుఃఖంలోకి వెళ్ళిపోతాం మనం. కలవకుండా ఎలా ఉండాలి అంటే మనకు కొన్ని టూల్స్ కావాలి. అవి ఆయన నేర్పారు. పర్సనల్ లైఫ్లో ఎవరైతే సక్సెస్ అవుతారో వాళ్ళే ఫ్యామిలీ లైఫ్లో సక్సెస్ అవుతారు, వాళ్ళే సోషల్ లైఫ్లో సక్సెస్ అవుతారు. తర్వాత స్పిరిచువల్గా ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండి స్పిరిచువల్ మెచ్యూరిటీ దాని అంతా అదే వస్తుంది. అల్టిమేట్గా రిజల్ట్ ఆఫ్ the system ఏంటంటే ఆనందంగా ఉండటం ఎలాగా. అది మాకు ఇరవై ఐదేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేసాం. నేను జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో అడిషనల్ డైరెక్టర్గా జనరల్గా చేసి రిటైర్ అయ్యాను. అక్కడ ఆఫీస్లో కానీ ప్రతి ఫ్యామిలీలో కానీ ప్రతి చోట సక్సెస్ఫుల్గానే వచ్చాను నేను. దీని అవుట్కమ్ ఇదంతా కూడా.
నమస్కారం అండి. నా పేరు ధనలక్ష్మి. నేను మీకు ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను. గురువుగారు చాలా బుక్స్ రాశారు కదా, ఎన్నో బుక్స్ మనకు అందించారు. అందులో నుంచి ముద్రాశాస్త్ర రహస్యాలు అనే బుక్ నుంచి నాకు కొద్దిగా వివరించి చెప్తారా?
నిజమేనండి. గురువు గురువు గారు మా గురూజీ స్వామి మైత్రేయ గారు చాలా బుక్స్ రాశారు. చాలా అంటే చాలా, అంటే మోర్ దెన్ ఫార్టీ రాశారు. సో అందులో చాలా విషయాలంటే ధ్యానం గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే ముద్రల గురించి కానీ చాలా చాలా రాశారు. సో ఇవన్నీ మేము ప్రాక్టీస్లో చాలా వరకు పెట్టాం మేము. అందులో ముద్రాశాస్త్ర రహస్యాల గురించి అడిగారు. ఈ ముద్రాశాస్త్ర రహస్యాలు అంటే ముద్ర అంటే ఏంటి, యాక్చువల్గా ముద్ర ఎక్కడి నుంచి వచ్చింది? ముద్ర మనం ఎన్నో చూస్తుంటాం. అంటే దేవుళ్ళు కొన్ని ముద్రలో ఉంటారు, బుద్ధుడు ఒక ముద్రలో ఉంటాడు, శివుడు ఒక ముద్రలో ఉంటాడు. ఇలా ఈ ముద్రలు చూసినప్పుడు, లేకపోతే మనం చిన్నప్పటి నుంచి ఎన్నో ముద్రలు వాడుతుంటాం తెలియకుండా, ఈ వీటి మీద కొంచెం ఉత్సుకత, ఇన్ని ఎలాగ మనం ఈ ముద్రల గురించి చెప్పాలి అన్నది ఆయన పూర్తిగా ఒక బుక్ రాసి పెట్టారు. దాంట్లో ఎన్నో అన్ని ఆల్మోస్ట్ అంతా కవర్ చేసేసారు. ముద్రాశాస్త్ర రహస్యం, ముద్ర రహస్యాలు ఎందుకనంటే నిగూఢంగా ఉంచబడింది. ఎన్నో మత గ్రంథాల్లో వీటి గురించి కానీ, లేకపోతే ముద్ర నాట్యశాస్త్రంలో కానీ, స్వరశాస్త్రంలో కానీ, లేకపోతే హిందూ మతంలో కొన్ని కొన్ని క్రియలకు కొన్ని ముద్రలు వాడడం కానీ, ఇలా రకరకాలుగా ముద్రల గురించి ఎన్నో వాటిలో రిఫర్ చేయడం జరిగింది. కానీ పూర్తిగా వీటి నాలెడ్జ్ ఎక్కడ ఇవ్వలేదు. స్వామి మైత్రేయ గారు ఒక బుక్ రూపంలో దీన్ని ఇచ్చారు. ఈ ముద్ర అంటే ఏంటి అసలు యాక్చువల్గా? ముద్ర అంటే సాంస్క్రిట్లో ముదిత ప్లస్ ద్రా. ముదిత అంటే ఆనందం, ద్రా అంటే ద్వైతం లేనిది. సో ఈ ఈ ముద్ర గురించి అంత సింపుల్గా అక్కడ చెప్పబడింది. ముద్ర అంటే మనం మెయిన్గా మన శరీరం ఒక ఎలక్ట్రానిక్ యూనిట్ అనుకున్నప్పుడు యాక్చువల్గా మనం ఏంటంటే టీవీ వాడేటప్పుడు రిమోట్ నొక్కుతాం, దాంట్లో కొన్ని స్విచ్చెస్ ఉంటాయి, కొన్ని బటన్స్ ఉంటాయి, వాటిని నొక్కితే అక్కడ టీవీ ఆన్ అవుతుంది. సో ఇది ఎలక్ట్రానిక్ వేవ్స్ వెళ్ళి టీవీ ఆన్ అవుతుంది. అలాగే మన శరీరం కూడా ఒక ఎలక్ట్రానిక్ యూనిట్ అనుకున్నప్పుడు దాని తాలూకు పాయింట్స్ శరీరంలో ఎక్కడెక్కడ ఉన్నాయి చాలా ఇంపార్టెంట్ అది. దానికి ఏంటంటే మనం మన చేతి వేళ్ళు మన ఎలక్ట్రానిక్ యూనిట్ అనుకుంటే ఇవన్నీ కూడా టెర్మినల్ పాయింట్స్. ఈ టెర్మినల్ పాయింట్స్ని మనం రకరకాల విధంగా కలపడం ద్వారా ఈ శక్తి ప్రవాహం కరెక్ట్గా జరుగుతుంది. లోపల మన శరీరం లోపల రకరకాల తత్వాలు ఉన్నాయి. భూమితత్వం, ఉదకతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, గగనతత్వం. ఈ ఐదు తత్వాలు కూడా సమతుల్యం లేకుండా ఉండటం వల్ల మన శరీరంలో ఉన్న మూడు దోషాలు ఏవైతే త్రిదోషాలు అంటారో వాత, పిత్త, కఫ, ఈ మూడు దోషాలు సమతుల్యం లేకపోవటం వల్ల మనం అనారోగ్యం పాలవుతుంటాం. అలాగే శరీరం లోపల ఏదైతే శక్తి కరెక్ట్గా ప్రవాహ ప్రవాహం లేకపోవటం వల్ల, ప్రాణశక్తి సరిగా ఫ్లో అవ్వకపోవటం వల్ల, లేకపోతే మన ఏవైతే లోపల నాడీ వ్యవస్థ ఉందో అది సరిగా పనిచేయటం పోవటం వల్ల మనకేంటంటే అనారోగ్యాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ముద్రల ద్వారా మనం ఏంటంటే దాన్ని సరిచేస్తాం. ఏవైతే మన శక్తిని పెంచవచ్చు, తగ్గించవచ్చు, ఇవన్నీ మన చేతుల్లో ఉంటుంది. ఈ కొంచెం వీటిని మనం కరెక్ట్గా ఈ తత్వాలను ఎలా వాడాలి అన్నది తెలుసుకుంటే ఈ ముద్రలు కరెక్ట్గా మనం వాడగలుగుతాం. ఈ ముద్రల గురించి ఈ రకంగా తెలియజేసే శాస్త్రం ముద్రాశాస్త్ర రహస్యాలు అన్న బుక్లో కంప్లీట్గా చెప్పారు గురూజీ. చెప్పుకున్నట్టే మనం మనకు ఒక్కొక్క వేలుకి ఒక్కొక్క తత్వం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూపుడు వేలు ఉంది. ఇది చూపుడు వేలు వాయుతత్వానికి సంబంధించింది. వాయుతత్వం అంటే మా మన లోపల ఉన్న గాలి, కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ ఏదైతే అది దానికి సంబంధించిన తత్వం ఇది. సో ఇది దీనివల్ల మనం శరీరంలో కదలికలు మనకి దీని దీని ద్వారా కంట్రోల్ అయి ఉంటాయి. తర్వాత మధ్య వేలు ఆకాశతత్వం. ఆకాశతత్వం అంటే ఖాళీ, శూన్యం. ఈ శూన్యం అంటే అవయవాల మధ్యన ఉన్న శూన్యం, కీళ్ల మధ్యన ఉన్న శూన్యం. అలాగే దీని తత్వం ఏంటంటే శూన్యం కాబట్టి ధ్వని. దీని తత్వం దీనికి దేనికి సంబంధించింది అంటే ధ్వనికి సంబంధించింది. ఈ మూడవది నా మూడో వేలు ఏంటంటే ఇది పృథ్వీతత్వానికి సంబంధించి. పృథ్వీతత్వం అంటే సాలిడ్ పార్ట్. మన లోపల ఏమైతే అవయవాలు, వ్యవస్థలు ఇవన్నీ కూడా సాలిడ్ ఏదైతే ఉందో, ఎముకలు, మన కండరాలు, కణజాలాలు ఇవన్నీ కూడా ఈ తత్వానికి వస్తాయి. ఇదేంటే స్థిరత్వానికి సంబంధించి ఉంటుంది. దీని దీని గుణం ఏంటంటే స్థిరత్వం. తర్వాత నాలుగోది జలతత్వం. జలతత్వానికి సంబంధించింది. ఈ జలతత్వం అంటే మన శరీరం లోపల సెవెంటీ పర్సెంట్ మనకి నీరే ఉంది. కాబట్టి ఏదైతే మనకి ఆ నీరు, వాటర్ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో, లింఫ్ ఫ్లూయిడ్, తర్వాత బ్లడ్, ఇవన్నీ కూడా ఈ తత్వానికి వస్తాయి. సో ఈ తత్వం మనం కరెక్ట్గా ఫాలో అయితే ఈ తత్వాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. అలాగే ఇది ఆఖరిది, ఇది బొట బొటన వేలు చాలా ఇంపార్టెంట్. ఇది అగ్నితత్వానికి సంబంధించింది. ఇదేంటంటే వేడి, శరీర ఉష్ణం, ఆ తర్వాత మన జీర్ణక్రియ, వాటికి సంబంధించింది ఈ వేలు. సో ఈ వేళ్లను మనం రకరకాలుగా కలపటం వల్ల మనం ముద్రలు ముద్రల గురించి మనం ముందుకెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఈ బొటన వేలుని ఏదైనా వేలుకి చివర ఇలా కలిపితే ఆ తత్వాన్ని సమతుల్యం చేస్తుంది. బొటన వేలుని వాయుతత్వం అంటే చూపుడు వేలుతో కలిపితే వాయుతత్వాన్ని సమతుల్యం చేస్తుంది. అలాగే మధ్య వేలు ఆకాశతత్వంతో కలిపితే ఆకాశతత్వాన్ని సమతుల్యం చేస్తుంది. అలాగే ఈ పృథ్వీతత్వానికి బొటన వేలు కలిపితే, అగ్నితత్వాన్ని కలిపితే పృథ్వీతత్వాన్ని సమతుల్యం చేస్తుంది. అలాగే చిటికిన వేలుని అగ్నితత్వంతో కలిపితే జలతత్వాన్ని సమతుల్యం చేస్తుంది. అలా కాకుండా మనం ఆ పర్టికులర్ తత్వాన్ని, ఏ తత్వాన్ని అయినా పెంచాలి తగ్గించాలన్నా కూడా మన చేతుల్లోనే ఉంది. ఈ బొటన వేలుని తీసుకెళ్ళి ఈ వాయుతత్వానికి మొదట్లో పెడితే, ఇలాగా ఏ వేలుకి మొదట్లో పెడితే ఆ తత్వం పెరుగుతుంది. ఈ వేలుకి పెడితే ఈ తత్వం ఆకాశతత్వం పెరుగుతుంది. పృథ్వీతత్వాన్ని మొదట్లో పెడితే పృథ్వీతత్వం పెరుగుతుంది. చిటికిన వేలు జలతత్వాన్ని మొదట్లో పెడితే జలతత్వం పెరుగుతుంది. అలాగే పర్టికులర్ వేలు ఏదైతే వాయుతత్వం అది బొటన వేలు మొదట్లో పెడితే, అంటే ఆ అగ్నితత్వానికి మొదట్లో పెడితే ఆ తత్వం తగ్గుతుంది, అంటే వాయుతత్వం తగ్గుతుంది. ఇలా పెడితే వాయుతత్వం తగ్గుతుంది, ఇలా పెడితే ఆకాశతత్వం తగ్గుతుంది, ఇలా పెడితే పృథ్వీతత్వం తగ్గుతుంది, ఇలా పెడితే జలతత్వం తగ్గుతుంది.
త్రిదోషాల గురించి వివరించి చెప్పండి.
ఇందాక చెప్పాం కదా, త్రిదోషాలు అంటే వాత, పిత్త, కఫ, ఈ మూడు దోషాలని త్రిదోషాలు అంటారు. అంటే దోషాలంటే మన బీపీ లాగా బీపీ ఉండకూడదని కాదు, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. నార్మల్ బీపీ ఏదైతే ఉందో అది ఉండాలి. అలాగే త్రిదోషాల్లో కూడా ఈ దోషాలు సమ సమపాళ్ళలో సమతుల్యంతో ఉంటే మన ఆరోగ్యానికి మంచిది. వీటి కొంచెం అప్ డౌన్ అవ్వడం వల్ల మళ్ళీ ఆరోగ్యాలు పోతుంటాయి అన్నమాట. ఈ వాత అనేటప్పటికి ఇది వాయుతత్వం ప్లస్ ఆకాశతత్వం కలిపితే వాత లక్షణం, వాత దోషం. పిత్త దోషం అనేటప్పటికి దాంట్లో అగ్ని ప్లస్ జలతత్వం. కఫ దోషం అంటే పృథ్వీ ప్లస్ జలతత్వం. ఈ
ముద్రలు ఎన్ని రకాలు ఉన్నాయి, అవి వివరించి చెప్పండి.
ముద్రలో మొత్తం ఓవరాల్గా చూస్తే ఆరు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఏంటంటే హస్తముద్రలు, రెండు ప్రాణముద్రలు, మూడు మనోముద్రలు, నాలుగు కాయముద్రలు, ఐదోది ఓజస్ ముద్రలు, ఆరు బంధముద్రలు లేకపోతే బంధాలు. ఈ ఆరు రకాలుగా వివరించి కాబట్టి నెక్స్ట్ ముద్రల గురించి నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకుందాం. నమస్తే.